ఇప్పుడు పెద్ద పెద్ద ఇల్లు అనమాట, పెద్ద పెద్ద ఇల్లు కట్టుకుంటారు, లేకుంటే అపార్ట్మెంట్లో ఉంటారు. ఈ పక్కింట్లో వాళ్ళతో మాట్లాడరు, ఇవతలింటి వాళ్ళతో మాట్లాడరు, ఎదురింటి వాళ్ళతో కూడా మాట్లాడరు. అని అపార్ట్మెంట్లే కదా, మామూలు వాళ్ళు కూడా అలా పెద్ద పెద్ద వాళ్ళు అలా అయిపోయారు. ఎందుకంటే వాళ్ళ స్టేజ్ గురించనో, వాళ్ళు మనకి తగరనో, లేకుంటే వాళ్ళు మనకన్నా తక్కువనో, లేకుంటే వీళ్ళకు మాట్లాడాలని ఇష్టం లేదో ఇలా ఉంటారన్నమాట చాలామంది. ఒక విషయం ఎందుకంటే ఈ విషయం చెప్తున్నాను, మా కూతురు వాళ్ళ ఇంటి ముందర ఒక భార్యాభర్తలు ఉండేవాళ్ళు అనమాట. వాళ్ళ పిల్లలు ఎక్కడో అమెరికాలో ఉన్నారు. వీళ్ళు ఇద్దరే భార్యాభర్తలు ఉంటారనమాట. భార్యాభర్తలు ఉంటే వాళ్ళు హ్యాపీగా భార్యాభర్తలు ఒకరినొకరు అన్యోన్యంగా ఉంటూ వాకింగ్ పోయేవాళ్ళు, వచ్చేవాళ్ళు. వాళ్ళకు ఒక పని మనిషి, ఇంకా వాళ్ళకి ఏమైనా తెచ్చిళ్ళంటే ఒక అబ్బాయి ఇలా పెట్టుకున్నారనమాట. వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, వాళ్ళు ఎవరితో మాట్లాడరు, భార్యాభర్తలు ఇద్దరే అనమాట. పక్కింట్లు వాళ్ళతో ఎవరితో ఎవరితో మాట్లాడరు. ఆయనకు ఏమైపోయిందంటే నైట్ 9కి స్ట్రోక్ వచ్చి చనిపోయినాడు అనమాట. హాస్పిటల్కి కూడా తీసుకుపోయే టైం లేకుండా చనిపోయినాడు. చనిపోతే ఆమె నైట్ అంతా ఎంత నరకం అనుభవించింటుందో చెప్పండి. శవాన్ని వేసుకొని పిల్లలు ఎక్కడో ఉన్నారు. కనీసము పక్కింట్లలో, ఎదురింటోలో, ముందరింటోలో ఎవరితోనో మనం మాట్లాడుతుంటే ఫోన్లు చేసి వాళ్ళకి చెప్తే నలుగురు వస్తే తను ఓదారుస్తారు. ఆ ఓదార్పు లేకుండా ఒక్కతే ఎంత నరకం అనుభవించింటుంది. పొద్దున 11 గంటలకి ఒక్కొక్కరు ఒక్కొక్కరు వాళ్ళ బంధువులు వస్తూ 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 ఉంటే మా అమ్మాయి అడిగింది, ఏమి ఆంటీ వాళ్ళ ఇంటికి ఎంతమంది వస్తున్నారని పని ఆమెను అడిగితే, లేదు ఆంటీ వాళ్ళ భర్త చనిపోయినాడు, నైట్ ఎప్పుడో చనిపోయినాడు అని చెప్పిందనమాట. చూడండి, అదే పక్కింట్లో ఎదురింటోలో మనకు తెలిసిన వాళ్ళు ఎవరో ఒకరితో మాట్లాడుతూ ఉంటే అందరూ ఒక చోటుకు వస్తారనమాట. ఇట్లా విషయాల్లో చాలా చిన్న చిన్న ఊర్లు పల్లెలు చాలా మేలు అనమాట. ఎందుకంటే పల్లెలు ఒక్కరు చనిపోయినారంటే నైట్ అంతా ఉంటారనమాట అక్కడే. వాళ్ళు కాఫీలు తెచ్చిచ్చేది, వాళ్ళకి భోజనాలు టిఫిన్లు అంటే ఏదైనా కావాలన్నా ఇచ్చేటివి, ఇలా చాలామంది ఇలా చేస్తూ ఉంటారు. కొంతమంది అయితే ఇలా ఇప్పుడు ఎంత ఉంటే మాత్రం ఏమండి, ఎంత ఉంటే ఏమి, ఆమె ఎంత నరకం అనుభవించింటుంది. అలా కాబట్టి పక్కింట్లతో కానీ ఎదురింటోళ్ళతో కానీ ఎవరితో మనం నేను ఒక మాట చెప్తాను, బంధువులతో మనం మాట్లాడుకోకుండా పర్వాలేదు. ఒకవేళ వాళ్ళు వద్దులే, వాళ్ళు ఎక్కడో ఉంటారు, వాళ్ళు మనం అంటే వాళ్ళకి సరిపోయినప్పుడు వాళ్ళతో మాట్లాడద్దండి. కానీ ఎవరైనా కానీ పక్కిళ్ళతో కానీ మనం ఎదురింటోళ్ళతో కానీ ఎవరితో అయినా మనం టచ్లో ఉండాలి. ఇలాంటి ఏదైనా ఆపదలు వచ్చినా, ఒకవేళ ఇప్పుడు ఆయన చనిపోయినాడు ఓకే, ఏదైనా చిన్న చిన్న సమస్యలు వచ్చాయనుకో, ఇప్పుడు ఆమె ఒకతే ఉంటుంది, నలుగురు మనుషులు ఉండాలి కదా. మనము అదే మన చిరునవ్వుతో మన మంచి మాటలతో, మన నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది. కాబట్టి ఎవరినైనా కానీ మంచి మాటలు మనం మంచి మనసుతో పలకరిస్తే మనకి ఫ్రెండ్షిప్ అయిపోతారనమాట. కాబట్టి ఇలాంటి ఏదైనా ఇబ్బందులు ఉన్నప్పుడు మన మనసుకి ఏదైనా బాధ అయినప్పుడు ఓదార్చే మనుషులు ఉండాలి. ఓకే కదా, నిజమే కదా, ఓకేనా?